Hi friends, welcome to my channel. Meesho నుంచి beautiful jewellery తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి, చూద్దాము. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు షేర్ చేసి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి క్రిస్టల్ చైన్ అండి, షార్ట్ లెంత్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ అవి క్వాలిటీ కానీ చాలా బాగుందండి. కింద వచ్చేసి పెరల్స్ అండి, పింక్ కలర్లో వచ్చినాయండి. కింద వచ్చేసి వైట్ కలరు పూసలు ఇచ్చాడండి. మధ్యలో పింకు, గ్రీను, వైటు లాకెట్ అయితే చాలా బాగుందండి. వెనక వైపు వచ్చేసి అట్లా ఉంది. క్రిస్టల్ అయితే 4 వరుసలు ఇచ్చాడండి లైన్స్. క్రిస్టల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కింద కల్లా ఏం రాదండి, మన మెడకి కొంచెం కిందకి వస్తుందండి, మరి లాంగ్ ఏం రాదండి. కింద కూడా వెనకాల చైన్ కూడా కొంచెం ఇచ్చాడండి, ఎక్కువేమి ఇవ్వలేదండి. మన శారీస్ మీదకైనా డ్రెస్ మీదకైనా చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ ఒక కలరు, బ్లాక్ ఒక కలరు. నేనైతే మెరూన్ తీసుకున్నానండి. మీకు ఇవన్నీ లింకులు ఇస్తానండి నేను, మీకు కావాలంటే మీరు తీసుకోండి. ఇది వేరే వేరే చూపిస్తానండి. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్ పెరర్స్ అండి ఇవి కూడాను. ఇవి కూడా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉందండి క్వాలిటీ అయితేను. దీనికైతే సెట్ అండి, కమ్మలు కూడా ఇచ్చాడు. లాకెట్ చూడండి, చాలా పెద్దగా ఉందండి లాకెట్ అయితేను. శారీస్ మనం బాగా రెడీ అయినప్పుడు శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి. కింద వచ్చేసి మొత్తం పెరర్స్ చిన్న చిన్న వైట్ పూసలు ఇచ్చాడండి. లాకెట్ కూడా చూడండి, ఇట్లా కిందకి పైకి అంటుందండి. మనకి మళ్ళీ స్టిప్గా ఏం లేకుండా వంగినట్టుందండి. మొత్తము లోపల మొత్తం వైట్ స్టోన్స్ ఇచ్చాడండి. అది వెనక వైపు అయితే అస్సలు మనకేమైనా శారీస్ పట్టుకున్నట్టుగానే ఏం లేదండి, లాగినట్టుగానే ఏం ఉండదండి. చాలా నీట్గా ఉందండి. 2 లైన్స్ ఇచ్చాడండి. వైట్ కలర్ అండి. మధ్యలో కూడా చిన్న పూస ఇచ్చాడండి. పూస మధ్యలో మళ్ళీ చిన్న పూస ఇచ్చాడండి. చాలా బాగుందండి క్వాలిటీ కూడాను. వెనకాల చైన్ చూడండి, కొంచెం అంతా ఇచ్చాడండి. ఇది కూడా షార్ట్ లెంతేనండి, లాంగ్గా రాదండి. షార్ట్ లెంత్ కొంచెం మనకి షార్ట్ లాగా ఉంటుందండి.
ఇయర్ రింగ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయండి. అసలుకి మనకి పెట్టుకుంటే అసలు రింగ్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయండి. బరువు కూడా ఏం లేదండి, లైట్ వెయిట్గానే ఉన్నాయండి. అంత బరువు ఏం అనిపించట్లేదండి. సేమ్ లాకెట్ ఎట్టుందో లాకెట్లో డిజైనే మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడండి. వెనక వైపు కూడా మనకి ఏమైనా జుట్టు పట్టుకున్నట్టు కూడా ఏం లేదండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితేను. ఇవన్నీ 200, 350, 400 లోపే ఉన్నాయండి. చాలా బాగున్నాయండి మనకైతే. ఇవైతే చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా వేసుకోవచ్చండి. క్వాలిటీ మట్టుకు చాలా బాగుందండి. ఇదైతే ఒక్కటే ఉందండి, సింగిల్ కలరే ఉందండి. వేరే చూపిస్తానండి. ఇవైతే బ్లాక్ బీడ్స్ అండి. ఇది చాలా బాగుందండి. అయితే గోల్డ్, సేమ్ గోల్డ్ లుక్ వస్తుందండి. ఇదైతేను 1 గ్రామ్ గోల్డ్ అండి. సింగిల్ లైన్ అండి. ఇది వచ్చేసి పెండెంట్ వచ్చేసి అసలు చాలా బాగుందండి. డైమండ్ పెండెంట్స్ లాగా ఉందండి. కింద వచ్చేసి blue, light colour blue colour అండి. మధ్యలో వచ్చేసి మళ్ళీ చుట్టూ వచ్చేసి వైట్ స్టోన్ ఇచ్చాడండి. అసలు పెండెంట్ కానీ నక్లి అది నల్లపూసలు కానీ చాలా బాగుందండి. చూడండి, గోల్డ్ దానిలాగే ఉందండి. మనకు అసలు వేసుకున్నా కూడా ఏమన్నా మన క్వాలిటీ అయితే చాలా బాగుందండి. గుచ్చుకున్నట్టు కానీ ఏం లేదండి, బాగుందండి. సేమ్ గోల్డ్ దాంట్లో లుక్ వస్తుందండి. మనం గోల్డ్ చేయించుకుంటే ఎట్లుంటుందో ఆ లుక్కే ఉందండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఈ కలర్ అయితే స్టాక్ చూపించట్లేదండి, వేరే కలర్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే తీసుకోండి. ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. బ్లాక్ బీడ్స్లో నేను తీసుకున్న కలర్ అయితే లేదండి, వేరే కలర్లు అయితే ఉన్నాయండి. నేను ఆ కోడ్ ఇచ్చినా కూడా స్టాక్ చూపించకపోయినా మీరు వేరే స్టాక్ వేరే కోడ్ ఇస్తున్నారు అంటున్నారండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.